హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆద్య శౌర్య ఇద్దరు మాట్లాడుతూ ఉన్నప్పుడు శౌర్య ఆద్యతో చాలా బతిమలాడుతూ చెప్తూ ఉంటాడు, ప్లీజ్ ఆద్య, నువ్వు చెప్తే రామలక్ష్మి ఎలాగైనా వింటుంది, ప్లీజ్ ఆద్య నువ్వు చెప్పి చూడవా అని అంటూ అడిగితే ఆద్య అంటుంది, లేదు లేదు శౌర్య సార్, నేను చెప్పలేను, ఎందుకంటే రామలక్ష్మియే కాదు ఆ ప్లేస్లో ఎవరున్నా సరే ఒప్పుకోరు అసలు. అయినా మీరు స్పృహ ఉండే తనతో అస్మితతో మాట్లాడి వీడియో తీసుకున్నారు కదా, అది మీరు స్పృహలోనే ఉండి చెప్పారు కదా, రామలక్ష్మి కంటే ముందు నువ్వే పరిచయం అయి ఉంటే నిన్నే పెళ్లి చేసుకునేవాడిని, ఆ రామలక్ష్మి పిచ్చి మొహంది, పల్లెటూరి మొద్దుది అని అంటూ నువ్వు ఎన్ని మాటలు అన్నావు సార్, అవన్నీ నీ నోటితో స్పృహలుండే అన్నారు కదా. సరే ఇంతకు ముందంటే స్పృహలో లేనప్పుడు అలా చేశాను నాకు తెలీదు అని చెప్పారు, కానీ ఇప్పుడు స్పృహలో ఉండి మీ నోటితో మీరు మాట్లాడిన మాటలు రామలక్ష్మి మనసు ఎంత నొచ్చుకుంటుంది సార్, మిమ్మల్ని ఎంతగా ప్రేమించింది, అలాంటిది మీరు ఇలా మాట్లాడితే తను ఎంత బాధపడుతుంది అని అంటూ ఆద్య అంటుంది. అప్పుడు శౌర్య అంటాడు, అయ్యో ఆద్య నువ్వు కూడా అలాగే మాట్లాడితే ఎలా చెప్పు, అసలు నేను అలా ఎలా మాట్లాడానో ఎందుకు మాట్లాడానో నాకు ఏమీ తెలియదు అని అంటూ శౌర్య అంటాడు. ఆద్య అంటుంది, లేదు మీకు తెలియకుండా ఎలా జరుగుతుంది సార్, మీకు తెలిసే కదా మాట్లాడారు అంటే, అయ్యో నువ్వు కూడా నమ్మకపోతే ఎలా ఆద్య, అక్కడ రామలక్ష్మి అంటే నమ్మట్లేదు, కానీ నువ్వైనా నన్ను నమ్ము ప్లీజ్, నిజమే నేను చెప్పింది నిజమే, కానీ నాకు చెప్పిన విషయం అదంతా నాకు తెలియదు, నేను కావాలని తన గురించి చెప్పలేదు, ఒకవేళ నేను తన గురించి చెప్పి తనే నాకు కావాలి అనుకుంటే ఇప్పుడు రామలక్ష్మి కోసం నేను ఎందుకు గొడవ చేస్తాను చెప్పు, రామలక్ష్మియే కావాలని నేను ఎందుకు అనుకుంటాను, ప్లీజ్ ఆద్య రామకి అర్థమయ్యేలా చెప్పవా, ఆ అస్మిత కావాలని నన్ను ఇంత దూరం తీసుకొచ్చేసింది, కనీసం నా రామ నన్ను నమ్మలేని పరిస్థితికి తీసుకొచ్చేసింది, ప్లీజ్ నన్ను నమ్ము ఆద్య, ప్లీజ్ ఆద్య మాకిద్దరికి హెల్ప్ చేయవా, రామకి చెప్పి ఈ పెళ్ళి క్యాన్సిల్ అవ్వకుండా చూసుకోవా ప్లీజ్ అని అంటూ చెప్తుంటే, నా చేలో ఏమీ లేదు సార్, మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి ఒకవేళ నేను నమ్మినా రామ మాత్రం నమ్మే సిచ్యువేషన్లో అస్సలు లేదు, రామనే కాదు ఏ ఆడపిల్ల అయినా సరే అంత దారుణంగా చూసిన తర్వాత ఎలా నమ్ముతుంది సార్, అయినా సరే మీ వీడియో పెట్టారు, ఆ వీడియోని తను మాత్రమే చూసి తెలివితో ఇంకా నిన్ను అంతగా ప్రేమించింది కాబట్టి ఆ వీడియోని తనే చూసి దాచిపెట్టుకుంది, ఇంకా ఎవరికీ చూపించలేదు. అలా చూపించేదైతే ఇంకా నిన్ను ప్రేమించకుండా నీ మీద కోపంతో ద్వేషంతో నిన్ను ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా చూపించేవాళ్ళు. రామకి నువ్వంటే అంత ఇష్టం కాబట్టి ఆ విషయాన్ని బయట పెట్టలేదు, ఎందుకంటే అందరూ నిన్ను ఏం చేస్తారో అని భయపడి ఆ విషయం గురించి బయట పెట్టలేదు. అయినా ఇప్పుడు ఆద్య రామకి నేను చెప్తే వినలేదు, ఎందుకంటే తన మనసంతా గాయపడిపోయింది కాబట్టి మీరే తనకి అర్థమయ్యేలా చెప్పండి, నిజం కాదు అంటున్నారు కాబట్టి మీరే ప్రూఫ్ చేసి తన విషయంలో నువ్వే ఏదో ఒకటి చేసి చెప్పాలి సార్, అంతేకాని నేనేం చేయలేను అని ఆద్య అంటుంది. అయ్యో ఆద్య నువ్వు అలా మాట్లాడితే ఎలా చెప్పు, నీ మాట వింటది, నువ్వు కొంచెం నచ్చ చెప్తావని చెప్పి నీకోసం ఇంత టెన్షన్గా వచ్చాను నేను, ప్లీజ్ ఆద్య అంటే, నో సార్ నేనేం చెప్పలేను, నువ్వే రామలక్ష్మితో మాట్లాడి నువ్వే ఏదో ఒకటి చేసుకో సార్, అంతకుమించి నేనేం చేయలేను అని చెప్పేసి అక్కడి నుంచి ఆద్య వెళ్ళిపోతుంది. ఇక శౌర్య బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు, అయ్యో ఏంటిది పరిస్థితి, ఇప్పుడు ఏం చేయాలి, ఈ పెళ్ళి ఎలా క్యాన్సిల్ చేయాలని చూస్తుందో రామ అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆ తర్వాత రామలక్ష్మిని నలుగు పెట్టడానికి రెడీ చేసి తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతారు. రామలక్ష్మి చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చాలా బాధగా సీరియస్గా ఉంటుంది. ఇక ఇక్కడేమో శౌర్య నలుగు పెట్టడానికి తీసుకొస్తారు. ఇక అక్కడ కూర్చోబెడితే శౌర్య మాత్రం కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు రామ నలుగు పెట్టే కార్యక్రమం జరుపుకుంటుందో లేదో, ఈ పెళ్లిని క్యాన్సిల్ చేయాలని చూస్తుందా, దేవుడా వద్దు, రామలక్ష్మి అలా చేయకూడదు, నన్నే పెళ్లి చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు వెంటనే ఒకసారి రామకి కాల్ చేస్తాను అనేసి ఫోన్ చేస్తూ ఉంటే రామ ఫోన్ లిఫ్ట్ చేయదు. ఎన్నిసార్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయకుండా సీరియస్గా ఉంటుంది. ఇక ఆ తర్వాత రామలక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. అందరూ నలుగు పెట్టడానికి రెడీ చేస్తారు కదా, అక్కడ కూర్చుని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక పద్మ, పార్వతి ఇంట్లో వాళ్ళందరూ కూడా అందరూ పనులు చేస్తూ ఉంటారు. అక్కడ అంతా పువ్వులతో అన్నీ అలంకరించేసి చాలా అందంగా తయారు చేస్తారు ఇల్లు బయట అంతా. అలా చేసినప్పుడు వెంకట్రావు కూడా చాలా హడావిడి చేసేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రఘురామ్తో మాట్లాడుతూ ఉంటాడు. రఘురామ్ అందరూ కూడా చాలా హడావిడిగా అన్ని ఏర్పాట్లు అన్ని పనులు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు రఘురామ్ ఇలా అంటాడు, గరికె బుడ్డి తీసుకురావాలి, గరికె బుడ్డి కావాలి అని చెప్తాడు. గరికె బుడ్డియా, గరికె బుడ్డి ఏంటి అనేసి అనుకుంటూ ఉంటే, అవును శివాని పంపించాను కదా గరికె బుడ్డి తెమ్మని, ఇంకా రాలేదేంటి అని అంటూ ఉంటే, అవును అయినా బామ్మర్ది రాలేడు కదా, అంతసేపు మనం ఎందుకు ఆగటం, బావగారి దృష్టిలో మనం మంచి పేరు తెచ్చుకోవాలి అంటే గరికె బుడ్డి నేనే తీసుకొస్తా అనేసి వెంకట్రావు అలా వెళ్తూ ఉంటాడు. పద్మ అడ్డుపడి ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే, ఒసే నీకెందుకే అని అంటూ ఉంటే, నువ్వు ఏదో తింగర్ పని చేస్తావని నాకు తెలుసు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో చెప్పు అని అంటే, అంతకుముందే పద్మ అక్కడ పని చేసుకుంటూ ఉంటే పువ్వులతో విసిరి కొట్టి అక్కడి నుంచి పద్మని లేపుతాడు. ఇక ఏంటే నిన్ను అక్కడి నుంచి లేపినందుక, నువ్వు తప్పుకో, నేను మీ అన్నయ్య దృష్టిలో మంచి పేరు తెచ్చుకోవాలి, ఇప్పుడు పెద్ద పని చేయబోతున్నాను నేను అని అంటాడు. అవునా ఏంటా పని చెప్పు కొంచెం అంటే, నేను చెప్పను కదా చేసి చూపిస్తా అనేసి వెంకట్రావు పద్మని తోసేసి అక్కడి నుంచి వెళ్తాడు. బయటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. గరిక బుడ్డి, గరిక బుడ్డి తెమ్మన్నారు అంటే గరిక అంటే మన ఇంటి బయటే ఉంది, ఇంట్లోనే ఉంది అనేసి అక్కడ ఉన్న గరికని తీసుకుంటాడు. గడ్డిని తీసుకుని ఇంకా బుడ్డి బుడ్డి కావాలి, ఇప్పుడు బుడ్డి కోసం ఏం చేయాలి అని వెంకట్రావు అటు ఇటు చూస్తూ ఉంటాడు. అక్కడ తాగేసిన కోటర్ సీసా కనిపిస్తుంది. ఓ ఇది బుడ్డి, దీన్ని కూడా బుడ్డి అనొచ్చు కదా అని వెంకట్రావు అనుకుంటూ ఆ సీసాని పట్టుకొని గరికని పట్టుకొని, ఇది గరిక, ఇది బుడ్డి, గరిక బుడ్డి, ఇదే కదా కావాలి, ఇది తీసుకెళ్ళి బావగారికి ఇస్తాను, మనకు శివరాంని పంపిస్తే ఇంకా రాలేడు కదా, ఇప్పుడు నేను తీసుకెళ్ళి ముందుగా ఇస్తే బావగారు నన్ను మెచ్చుకుంటారు అని అనుకుని అక్కడి నుంచి వెనకాల చేతులు పెట్టుకొని దాచిపెట్టుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడే పద్మ ఎదురుపడి అడుగుతుంది, ఏం చేస్తున్నారు మీరు చెప్పండి అని అంటూ ఉంటే, ఏ నేను నీకు చెప్పనులేవే మీ అన్నయ్య దగ్గర, ఇప్పుడు చూడు మంచి మార్కులు కొట్టేస్తాను నేను అని అంటూ వెళ్తూ ఉంటే, ఏం తింగర పనిచేస్తున్నారో ఏంటో చెప్పండి అని అంటూ పద్మ అంటే వెంకట్రావు లేదే నేను చెప్పను నువ్వు తప్పుకో అని అంటాడు. అలా అంటే జరగండి చూపించండి అంటే మళ్ళీ పద్మని తోసేసి అక్కడికి వెళ్తాడు. సుందరమ్మ రఘురామ్ వాళ్ళంతా ఉంటారు. అప్పుడే వెంకట్రావు బావగారు అని అంటే రఘురామ్ ఏంటి బావగారు అని అంటే మీరు ఒకటి తెమ్మని చెప్పారు కదా నేను తీసుకొచ్చాను అని అంటే ఏంటది అంటే గరికె బుడ్డి తెచ్చాను నేను అని అంటూ వెంకట్రావు అంటాడు. అవునా తెచ్చారా అని ఎక్కడా అని అంటూ రఘురామ్ అంటే ఇదిగో ఇక్కడ అనేసి ఒక చేతిలో గరిక ఒక చేతిలో సీసా అవి రెండు చూపిస్తే రఘురామ్కి కోపం వచ్చేస్తుంది. ఇక అందరూ షాక్ అయిపోతారు. ఇక సీసాని స్మెల్ వస్తుందని చెప్పి రఘురామ్ ఇలా ఇలా అనుకుంటాడు. ఇదిగో బావగారు ఇది గరిక ఇది బుడ్డి గరికె బుడ్డి తెచ్చేసాను అని అంటే రఘురామ్ వెంకట్రావుని లాగి ఒకటి చంప మీద కొడతాడు. అలా కొట్టేసరికి వెంకట్రావు అంత దూరం వెళ్ళి మళ్ళీ ముందుకు వచ్చి నిలబడి అలాగే చూస్తూ ఏంటి బావగారు నేను గరికె బుడ్డి కదా తెచ్చాను, నన్ను ఎందుకు కొట్టారు అని అంటూ అడిగితే అసలు గరికె బుడ్డి అంటే ఏంటో తెలుసా మీకు అని అంటూ కోపంగా అంటే ఇదే కదా అంటే ఇది కాదు, గరికె బుడ్డి అంటే పెళ్ళిలో పెట్టడానికి కుమ్మరి వాడి దగ్గర నుంచి తీసుకువచ్చే కుండ, అక్కడ నుంచి దాన్ని చాలా సాంప్రదాయబద్ధంగా తీసుకురావాలి. కుమ్మరతనికి డబ్బులు ఇచ్చి తయారు చేపించి ఆ కుండని తీసుకొని చాలా ప్రత్యేకంగా తీసుకొని రావాలి. అంతేకాదు దానికి పూజ చేసి పెళ్ళికి ముందు పెడితే పెళ్ళి తర్వాత, పెళ్ళప్పుడు పెళ్ళి తర్వాత కూడా కొద్ది రోజులు పెట్టి పూజ కూడా చేయాలి. అలాంటి దాన్ని గరికె బుడ్డి అంటారు. అంతేకాని నువ్వు గరిక సీసా తీసుకొచ్చి మందు తాగిన సీసా తెచ్చి ఇలా గరికె బుడ్డి అంటావా, నీకు అసలు బుద్ధుందా అని తిడుతూ ఉంటే ఓ మనం తప్పు చేశామన్నమాట, ఇంతసేపు నేను గరికె బుడ్డే తెచ్చాను అనుకున్నాను, ఇంత పెద్ద కథ ఉందా అని అంటూ వెంకట్రావు అంటూ ఉంటాడు. ఇక సుందరమ్మ తిడుతూ వచ్చి నా కూతురికి ఎలాంటి వాడు దొరికాడు, గరికె బుడ్డి అంటే కూడా తెలియని వీడు అని అంటూ తిడుతూ పాపం పిచ్చి మాలోకంది నా కూతురు వీడిదో ఎలా వేగుతుందో, ఇంకెన్ని రోజులు బాధలు పడుతుందో అని సుందరమ్మ బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి వెంకట్రావు అలంతా మెల్లగా జారుకుంటారు. ఇక శౌర్యకి నలుగు పెడుతూ ఉంటే శౌర్య కూర్చొని రామకి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయదు కదా, శౌర్య ఆలోచిస్తూ ఉంటారు. అందరూ హడావిడిగా ఉండటంతో శౌర్య కొంచెం సేపు నలుగు పెట్టిన తర్వాత లేచి మధ్యలో నుంచి లేచి వచ్చి ఫోన్ చేస్తాడు. ఆద్యకి ఫోన్ చేస్తే ఆద్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సార్ ఏంటి మళ్ళీ ఫోన్ చేశారేంటి అంటే రామాకి ఫోన్ చేశాను మాట్లాడట్లేదు, రామ ఇప్పుడు ఏం చేస్తుంది అని అడిగితే ఏం చేస్తుంది సార్? మంగళ స్నానం చేయించడం కోసం రెడీ చేస్తున్నారు అని అంటే శౌర్య ఆనందపడుతూ అవునా, అంటే ఇప్పుడు పెళ్ళికి ఒప్పుకుంటుంది కదా అని అంటే లేదు సార్, ఇప్పుడు కూడా నిలబడి ఆలోచిస్తుంది, ఎప్పుడు పెళ్ళి క్యాన్సిల్ చేయాలా, ఎలా క్యాన్సిల్ చేయాలా, ఏం చెప్పాలా అని ఆలోచిస్తుంది అంటే అయ్యో ఆద్య అలా చేయొద్దని చెప్పు ఆద్య, ప్లీజ్ ఆద్య అంటే నేను చెప్పి చూశాను సార్, తను వినే పరిస్థితులలో లేదు, మీరే ఏదో ఒకటి చేయాలి అని అంటూ ఫోన్ పెట్టేస్తుంది ఆద్య. అప్పుడు రామలక్ష్మి కోసం చాలా టెన్షన్ పడుతూ శౌర్య బాధపడుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అక్కడ కూర్చుని ఆలోచిస్తూ ఉంటే ఇక అలా చూస్తే ఇంకా శౌర్యని చూసినట్టుగా శౌర్య గుర్తొచ్చినట్టుగా అనిపిస్తుంది. అక్కడ నుంచి లేచి వచ్చి అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య వచ్చి రామ ఏంటి రామ ఆలోచిస్తున్నావు అంటే రఘురామ్ వాళ్ళంతా అక్కడ ఉంటే రఘురామ్ వైపు చూస్తూ ఉంటుంది. పెదనాన్న వైపు చూస్తున్నావేంటి, ఏమైంది రామ అంటే ఏమీ లేదు అని అంటుంది. అలా అనేసరికి ఏంటి చెప్పు, ఎందుకు అలా చూస్తున్నావు చెప్పు అని అంటే అదే పెళ్ళి ఎలా క్యాన్సిల్ చేయాలని అని రామ అంటే వద్దు అలా చేయొద్దు అని అంటూ ఇప్పటికైనా ఆలోచించు, చూడు పెద్దమ్మ పెద్దనాన్న అందరూ ఎంత సంతోషంగా ఉన్నారో, వాళ్ళ ఆనందాన్ని చెడగొడతావా రామ, వద్దు అంటే వాళ్ళ ఆనందం కాదు, అక్కడ వాళ్ళ జీవితాలు కాపాడాలి కదా, అందుకనే వాళ్ళ కోసం నేను ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేస్తాను అని రామ అంటే ప్లీజ్ రామా నేను చెప్పేది విను అని అంటూ ఆద్య అంటే లేదు నేను వినను అని అంటూ రామ అంటుంది. ఇంకా ఎందుకు ఆద్య నీకన్నీ తెలిసి నువ్వలా మాట్లాడతావు అంటే ఎందుకంటే నేను శౌర్య సార్తో మాట్లాడాను కాబట్టి, సార్ నాతో మాట్లాడారు, ప్రతి విషయం గురించి చెప్పాడు, కానీ అవన్నీ నిజాలు కాదు అంటున్నాడు అని అంటే రామలక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఏంటి నువ్వు సార్ చెప్తే నమ్ముతున్నావా అంటే నువ్వు చెప్తే ఎంత నిజంగా అనిపించిందో సార్ చెప్తే కూడా నిజాయితీగానే అనిపించింది, నీ మాటల్లో ఎంత నిజం ఉందో అతని మాటల్లో కూడా అంతే నిజం ఉంది అని ఆద్య అంటే ఏం మాట్లాడుతున్నావా ఆద్య, అతను చెప్పిన దాంట్లో నిజం ఉందని నువ్వు నమ్ముతున్నావా అని అంటే అవును నాకు నమ్మే అనిపించింది, నేను నమ్మాను అంతే, నీ ఇష్టం, ఆ తర్వాత ఒకసారి ఆలోచించు, తన వైపు కూడా తప్పు లేదేమో అని అంటే లేదు నువ్వు అతని గురించి బాగా నమ్ముతున్నావు అందుకే నువ్వు అలా ఆలోచిస్తున్నావు అని రామలక్ష్మి బాధపడుతుంది. ఆ తర్వాత రామ అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆద్య వెళ్ళిపోతుంది. రామలక్ష్మి సీరియస్గా కూర్చొని ఆలోచిస్తూ ఉండగా శౌర్య వచ్చి ఎదురుగా నవ్వుతూ నిలబడి ఉంటాడు. శౌర్యం చూసి రామ షాక్ అయిపోతుంది. ఇంకా శౌర్య అక్కడ నవ్వుతూ నిలబడితే లేచి కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు శౌర్య మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళిపోయిన ఆ రామ ముందు మళ్ళీ నిలబడతాడు వేరే చోటికి వెళ్ళినా సరే. అప్పుడు రామలక్ష్మి కంగారు పడుతూ వెనక్కి తిరిగి చూసి మళ్ళీ ముందున్నాడేంటి అన్నట్టు అలా చూస్తూ ఉంటే ఇక అప్పుడే శౌర్య ఏంటి అని అంటూ ఇలా సైగ చేస్తే మీరు అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారు అన్నట్టు రామలక్ష్మి కన్ఫ్యూజ్ అయిపోయి కంగారుగా చూపిస్తూ సైగ చేస్తూ ఉంటుంది. చెప్పు ఏంటి అని అంటూ అలా చెప్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి తప్పించుకోవటానికి చూస్తూ ఉంటుంది. శౌర్య మాత్రం తన నుంచి తప్పించుకోకుండా తనని ఇలా రొమాంటిక్గా చేతులతో ఇలా వేళ్ళు తడుముతూ అలా చూస్తూ ఉంటే రామలక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.
మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.